పవన్ కళ్యాణ్ తమిళనాడు హిందీ వివాదంపై చేసిన వ్యాఖ్యలపై సినీ నటుడు ప్రకాష్ రాజ్ స్పందించారు. ఎప్పట్లాగే జస్ట్ ఆస్కింగ్ అంటూ పవన్పై సెటైర్లు వేశారు. హిందీని మా మీద రుద్దకండని అంటే మరో భాషను ద్వేషించడం కాదని ఆయన అన్నారు. ఇది పవన్కు చెప్పండని ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇక వివరాల్లోకి వెళితే, జనసేన పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ సభలో తమిళనాడులో కొనసాగుతున్న హిందీ వివాదంపై పవన్ కళ్యాణ్ మాట్లాడారు. భారతదేశానికి బహుభాషా విధానం అవసరమని ఆయన అన్నారు. తమిళనాడు సహా అన్ని రాష్ట్రాలు ఒకే సిద్ధాంతంపై ఉండాలని కోరారు. దేశ ఐక్యతకు బహుభాషా విధానం ఉండాలని సూచించారు. తమిళనాడులో హిందీ వద్దు అనేది అన్యాయమని పవన్ కళ్యాణ్ ఖండించారు. ఈ వ్యాఖ్యలపై సినీ నటుడు ప్రకాష్ రాజ్ స్పందించారు. ప్రకాష్ రాజ్ తనదైన స్టైల్లో బహుభాషా విధానంపై పవన్ కు కౌంటర్ ఇచ్చాడు. మీ హిందీ భాషను మా మీద రుద్దకండి అని చెప్పడం ఇంకో భాషను ద్వేషించడం కాదు, స్వాభిమానంతో మా మాతృభాషను, మా తల్లిని కాపాడుకోవడం అని పవన్ కళ్యాణ్ గారికి ఎవరైనా చెప్పండి అని ప్రకాష్ రాజ్ ఎక్స్లో ట్వీట్ చేశారు. జస్ట్ ఆస్కింగ్ అంటూ ట్వీట్ చేశారు. ఈ విషయంలో అసలు నిజాలు పవన్ కళ్యాణ్ తెలుసుకోవాలనే ప్రకాష్ రాజ్ స్పందించి ఉంటారని పలువురు అభిప్రాయపడుతున్నారు. కొన్ని ఎత్తుగడలతో కేంద్ర ప్రభుత్వం దక్షిణాదిని కూడా పూర్తిగా తమ అధీనంలోకి తెచ్చుకోవాలనే వ్యూహాలు అమలు చేస్తుందని అంటున్నారు కొందరు. ఇక జనసేన పవన్ కళ్యాణ్ బీజేపీ అనుకూల ధోరణితో ముందుకు సాగుతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే దక్షిణాది శైలిని అలా ఉంచి ప్రజల మన్ననలను పొందితేనే బీజేపీ కొన్ని స్థానాలైనా వస్తాయి, లేకపోతే దక్షిణాదిలో ఆ పార్టీ కథ మళ్లీ మొదటికే వచ్చే అవకాశం ఉంటుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనా సినీ నటుడు ప్రకాష్ రాజ్ స్పందించిన తీరు సబబేనని పలువురు మాట్లాడడం విశేషం. అలాగే జనసేన భవిష్యత్తులో బీజేపీలో విలీనం అవుతుందేమో అని పలువురు నేతలు కూడా పరోక్షంగా మాట్లాడడం కూడా జరుగుతున్నది. ఒకప్పుడు చిరంజీవి పెట్టిన ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్లో విలీనమైంది కదా అంటూ కొందరు రాజకీయ నేతలు, విశ్లేషకులు మాట్లాడడం కూడా జరిగింది. మరి ఈ నేపథ్యంలో ప్రకాష్ రాజ్ స్పందించిన తీరు సబబేననిపించడం మామూలే కదా అంటున్నారు ప్రజలు.